నేను నిలబడి ప్రకటనగా చెప్పాను అంటే చెప్పేస్తాను బీఫ్గా దాంట్లో నాకేం ప్రాబ్లం లేదు ఆమె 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 అసిస్టెంట్ డైరెక్టర్ ఐ నవ్ టీచర్ పీపుల్ మీకు షార్ట్ కట్లో చెప్పామంటే చెప్పేస్తాను నాకేం పర్లేదు లేదు నేను పర్లేదు సార్ పర్లేదు పర్లేదు సిసి ఫ్యాక్స్ డివేట్ అవ్వకుండా చెప్తాను సార్ సార్ సారీ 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 ఫర్ టంగ్ స్టూడెంట్ ఐ రియలీ సారీ అదే నేను ఫ్యాక్ట్స్ ఎస్టాబ్లిష్కి ట్రై చేస్తున్నాను సార్ సరే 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 సార్ సరే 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 సార్ అరే నేను అప్పుడు దైవం చెయ్యి తను చనిపోవడానికి సిద్ధపడి ఆత్మహత్య చేసుకోవడానికి సిద్ధపడి చాలా ఆవేదన ఉన్న దశలో ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నావా ఎందుకు చనిపోవాలనుకుంటున్నావు నీ బాధ ఏందో మీడియా ముందు వచ్చిన తర్వాత నీ ఏందో చెప్పుకోవడానికి మీరు చెప్పండి టు అండర్స్టాండ్ వస్తాను మిమ్మల్ని ట్రైన్ అది మీ విజ్ఞప్తిగా వదిలేస్తున్నాను వస్తే టైం అడిగాను మిమ్మల్ని ప్లీజ్ ప్లీజ్ వస్తే టైం అడిగాను వస్తే టైం అడిగానండి మిమ్మల్ని ఎంతసేపు చెప్పాలో నాకు తెలియదు అన్నాడు యా యా సరే సార్ సార్ నేను ఆ రెండు వేల ఇరవై మూడు జనవరికి వెళ్ళిపోయాను అమెరికాలో ఉన్నాను ఈమె ఏప్రిల్ పదిహేనో తారీఖు బేబీకి జన్మనిచ్చింది బేబీ జన్మనిచ్చిన తర్వాత వన్ వీక్ వస్తానన్నాను రావద్దనింది ఎలాగో నువ్వు డిసెంబర్లో ఎలాగో డిసెంబర్లో పర్మనెంట్గా వస్తావా అని సరే అన్నాను ఇది సార్ జరిగింది సో నేను డిసెంబర్లో సార్ సో డిసెంబర్లో వస్తాను అనగా డిసెంబర్లో వస్తాను ఒక టూ త్రీ మంత్స్ అనగా అంటే బేబీ పుట్టినప్పటి నుంచి నెక్స్ట్ మూడు నెలల వరకు నా బేబీ అప్పటి వరకు కూడా ఇంకొక రెండు మూడు నెలల్లో వస్తానగా శాంతి స్వతహాగా నా కొందరు ఫ్రెండ్స్కి అమెరికాలో ఉన్న ఒక ఫ్రెండ్కి లో ఉన్న ఒక ఫ్రెండ్కి మా బ్రదర్కి ఫోన్ చేసి నేను ఐవీఎఫ్ చేయించుకున్నాను ఈ బిడ్డ మదర్ బిడ్డ కాదు నాకు చెప్పకుండా వాళ్ళకి చెప్తా ఉంది వాళ్ళు నాకు ఫోన్ చేసి మీ ఇట్లా మిసెస్ ఐవీఎఫ్ చేసుకుందాం చెప్తా ఉందే నేను శాంతి ఫోన్ చేసి ఏంటి శాంతి నువ్వు ఐవఎఫ్ చేసుకున్నా ఏంటి అంత అవసరం ఐ మెన్ ఐ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కాదు అని నేను చెప్పాను లేదు లేదు నువ్వు అంటే నాకు ఇష్టం లేదు ఇంటి పేరు మీద ఉండడం ఇష్టం లేదు నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు మళ్ళీ ఇతర ఆడపిల్లలు నా ఇంటి పేరు మీద ఉండవాలి వాళ్ళు సరే ఏం ఐవీఎఫ్ చేసుకున్నా బానే ఉంది నేను డిసెంబర్లో ల్యాండ్ అవుతున్నాను వచ్చేటప్పటికి ఐవీఎఫ్ డాక్యుమెంట్స్ తీసి పెట్టు డాక్యుమెంట్స్ చూసిన తర్వాత విడిస్తూ విటేక్ టేక్ డెసిషన్ ఐవీఎఫ్ అంటే ఏంటండి ఒక అన్న ఉన్నారు భర్త లేకుండా భారతదేశం ఇంత పవిత్రమైన సాంప్రదాయమైన దేశంలో ఐవీఎఫ్ చేస్తారు ఎవరన్నా ఇస్ ఇట్ పాసిబుల్ ఇన్ ఇండియా వితౌట్ ద హస్బెండ్స్ ప్రిజెన్స్ ఆమె ఐవీఎఫ్ అని చెప్పింది సరే ఓకే టేక్ ఇట్ గ్రాంటెడ్ టేక్ ఇట్ గ్రాంటెడ్ తీసుకున్నాను నేను వచ్చేటప్పటికి ఐపీ డాక్యుమెంట్స్ తీసుపెట్టు ఒకవేళ అన్నోన్ డోనర్ అయితే నా అయితే ఆడపిల్లల దృశ్య అన్నోన్ డోనర్ అయితే ఫిఫ్టీ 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 ఛాన్సెస్ యాక్సెప్ట్ చేసుకునే ఛాన్సెస్ ఉంది అని చెప్పాను సో చిత్ర నేను జనవరి థర్డ్ ల్యాండ్ అయ్యాను పాస్పోర్ట్ డేట్స్ ప్రకారం ఐ రిమెంబర్ ఇట్ డిసెంబర్ ట్వంటీ ట్వంటీ టూ ఇక్కడ ఉన్నాను మేడం జనవరిలో వెళ్ళాను ట్వంటీ త్రీ జనవరిలో వెళ్ళాను రిటర్న్ అయ్యాను ఎగ్జిక్యూ అంతే మేడం ఆ గోల్డ్ లెవెల్ తీసుకొని జనవరి థర్డ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వచ్చాను అదే సార్ మంత్ జనవరి నైన్త్ రిటర్న్ అయిపోయాను అయిపోయాను కావాలంటే పాస్పోర్ట్స్ డేట్స్ తీసుకోండి ఐ డాన్ ఇష్యూ పాస్పోర్ట్ తీసుకోండి రిటర్న్ అయిపోయాను ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి వచ్చాను సార్ బ్రీఫ్గా చెప్పండి అదే ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి వస్తాను ఐవిఎఫ్ డాక్యుమెంట్స్ చూపిస్తా అంటే అమ్మాయి ఐవిఎఫ్ డాక్యుమెంట్స్ లేవు ఇది నేను ఐవీఎఫ్ డాక్యుమెంట్ లో నీకు తండ్రి ఇవన్నీ పేరు చెప్పరు పేరు చెప్పరు తెలియకుండా చేసుకున్నాను అని సరే అమ్మ తెలియకుండా చేపించుకుంటే నాకు హాస్పిటల్ లో చూపిస్తాను లేదా హాస్పిటల్ కూడా చూపిస్తాను నేను తెలియకుండా చేయించుకున్నాను అని అరే ఐవీఎఫ్ ఎట్లా చేస్తారు తెలియకుండా నేను పిచ్చున్నాటే ఫుల్ నాకు తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్ళిన నేను అంటే లేదు లేదు హై ప్రొఫైల్ వ్యక్తులతోటి నేను ఐవీఎఫ్ చేసుకున్నాను అని ఎవరమ్మా ఐవీఎఫ్ నీకు ఐవీఎఫ్ చేసిన హై ప్రొఫైల్ వ్యక్తులు ఎవరు నీకు ఇచ్చిన డోనర్ ఎవరు అసలు ఆ డోనర్కి ఎంత ధైర్యం చేసి హాస్పిటల్కి ఎంత ధైర్యం నేను క్వశ్చన్ చేశాను లేదు లేదు ఇది నీకు తెలియదులే నేను పెద్ద పెద్ద వ్యక్తులతో డోనర్ తీసుకున్నాను అంటూ శాంతి స్వతహాగా నాకు చెప్పింది అంటే నేనున్న ఆవేశంలో శాంతి ఏం చెప్తుంది నాకు నేను విజయసారెడ్డి గారికి పిల్లలు లేరు ఆయన ఒక బాబు కావాలనుకున్నాడు విజయసాయి రెడ్డి గారు అంటే నాకు ఇష్టము నేనంటే విజయసాయి రెడ్డి గారికి ఇష్టము విజయసాయి రెడ్డి గారి పిల్లలు లేరు ఆయన ఒక కూతురు ఉంది ఆ కూతురు నువ్వు అడాప్టెడ్ కూతురు కాబట్టి నేను అతను ఒక బాబు కావాలంటే ఒక బాబుని కనిపెట్టాను నాకు గుండెలు పగిలిపోయాయి నువ్వు కనిపెట్టడం ఆయన అడగడం ఏంటి నువ్వు కనిపెట్టడం ఏంటి ఇదేంటి ఎన్టీఆర్ లక్ష్మీపార్గతా అని క్వశ్చన్లో పడ్డా నేను సరే కనిపెట్టావమ్మా నవ్ ఐ కెనాట్ డూ ఎనింగ్ నేను వైజాగ్ వచ్చిన తర్వాత జరుగుతుంది డిస్కషన్స్ ఇవన్నీ కూడా సరే నాకు డాక్యుమెంట్ చూపించండి ఐ విల్ టేక్ అ డెసిషన్ డాక్యుమెంట్ చూపించదు హై ప్రొఫైల్ వ్యక్తులు డాక్యుమెంట్ లేదు అలా అలా నమ్ముతా నేను నమ్మను ఒక వన్ మంత్ సార్ జానవరి థర్డ్ ల్యాండ్ అయితే నాకు జనవరి అంతా కూడా ఇదే టార్చర్ హై హై ప్రొఫైల్ వ్యక్తులు అన్ని పేరు అన్ని మార్చేశాము నీకు బయటికి రాదు నువ్వు నమ్మాలి నమ్ముతానమ్మ నమ్మేటట్టు ఒకటి చెప్పు నాకు అన్న నువ్వు నమ్మాలి అంతే అంటుంది నువ్వు చూపించినప్పుడు ఇట్ ఈస్ ఫిజికల్ రిలేషన్ ఇట్ ఇస్ అన్ ఐవీఎఫ్ అని నేను డిసైడ్ చేశాను అవును ఫిజికల్ రిలేషన్ అనుకో అనేది సరే మీరు ఫిజికల్ రిలేషన్ అయితే ఎవరితో నువ్వు ఎవరితో అనుకుంటే వాళ్ళతో చక్కగా చెప్పి ఎవరితో ఉంటే ఆవును పెద్దతోటే విజయసాయి రెడ్డి గారితో ఫిజికల్ రిలేషన్షిప్ అని ఇప్పుడు నేను పెద్ద పోయి అడగలనా మేడం పత్రికా విలేకరు పోయి అడగలనా విజయసాయి రెడ్డి గారిని ప్రధానంగా చెప్తున్నాను నేను జనవరి ల్యాండ్ అయినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాను ఐవే పని చెప్తే సారీ హోటల్కి వెళ్ళాను నా పెద్ద పాపను ఫోటోలో సార్ పెద్ద పాపను గుండెల మీద పెట్టుకొని ఏడ్చాను సార్ నేను ఇది ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ చేసేసింది నాకు ఈ పెద్ద పాప నేను ఏమో ఆశలు చేయాలి రేపు పొద్దున అనే నేను నేను మీరు నమ్ముక నెంబర్ చేయకొద్దు సార్ ఆ నాట్ డ్రామాటిక్ పర్సన్ పెద్ద పాపను గుండెలకి అత్తుకొని సార్ ఫోటోలో అత్తుకొని పడుకున్నా ఆ పాప పాకెట్ దగ్గర తీసుకొచ్చా క్వశ్చన్ చేస్తుంది ఐవీఎఫ్ బేవీయా ఫిజికల్ రిలేషన్షిప్ బేబీయా అసలు నేను నేనైతే తండ్రి కాదు ఎందుకంటే ఆ రోజు శాంతి నాకు ఆ హోటల్లో డేట్ చూపించింది నాకు నువ్వు ఆ సెప్టెంబర్ వన్ వీక్ వచ్చినప్పుడు నా కడుపులో ఎయిట్ వీక్స్ బేబీ ఉంది అని నాకు ఒక ప్రూఫ్ చూపించింది ఎత్తుకున్న బేబీని దించాను సార్ నేను ఆ రోజు దించేసి నా బేబీ కాదని కన్ఫర్మ్ అయింది ఐవీఎఫ్ అయితే అవిఎఫ్ చూపించు ఎవరైతే వస్తే తండ్రి ఎవరు చూపించు నాకు అక్కడి నుంచి స్టార్ట్ అయింది సార్ ఆ మిడిల్ నుంచి స్టార్ట్ అయింది సార్ చూపించట్లేదు నాకు చూపించదు నా పరిస్థితి చాలా దారుణం ఉంది సార్ ఆ రోజు ఒకసారి ఆలోచించింది సార్ ఇద్దరు ఆడపిల్లలు ఐపీ ఇప్పు డాక్యుమెంట్ డాక్యుమెంట్స్ తండ్రి ఎవరో తెలియదు ఏమంటే విజయసాయి సార్ పేరు చెప్తుంది పోనీ విజయసాయి రెడ్డి వెళ్ళి అడగలేను కదా మీరైనా తండ్రి అని ఎట్లా అడుగుతున్నాను అడగలేని పరిస్థితి అది సార్ జరిగింది ఇక అక్కడి నుంచి టార్చర్ మొదలైంది నాకు ఇక చూసుకుంటే అప్పటి నుంచి ఇప్పటివరకు సార్ ఇదే టార్చర్ ఇవాళ ఈ ప్రజ ఇవాళ మీడియా ముందుకు రానీకి అన్ని ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకుని నాకు ఆరు నెలలు ఏడు నెలలు టైం పట్టింది సో సరే అవి పెద్ద ఫిజికల్ రిలేషన్ అంటున్నావు మరి ఏం చేద్దాం నేనైతే నేను వెళ్కోను నేను నిన్ను వేలుకోదలుచుకోవట్లేదు నాకు ఇద్దరు ఆడపిల్లలకు నాకు న్యాయం చేసేసి ఆర్థికంగా న్యాయం చేస్తాం ఏం చేస్తాం నేనైతే వదులుకుంటా వదిలేసుకుంటా పిల్లలకి న్యాయం చేసేసి వెళ్ళిపో నేను కొత్త ఇంకొక ప్లాన్ చేసుకుంటా లైఫ్ అన్న నేను అన్నాను ఎందుకంటే అమ్మాయి ఆ బిడ్డ నా బిడ్డ కథ నాకు తెలిసిపోయింది సో అమ్మాయి అంటుంది న్యాయం చేసేది ఏముంది దీంట్లో ఆడపిల్లని నేను చూసుకుంటా నువ్వు నా లైఫ్ నుంచి వెళ్ళిపో నేను ఇంకొక పెళ్లి చేసుకుంటాను నీ బిడ్డ నీ బిడ్డ కాదని తెలుసు కదా నీకు నేను ఇంకో పెళ్లి చేసుకుంటాను నా లైఫ్లో చెల్లిపో మీచులు అంటారు విజయసాయి రెడ్డితో బేబీన్ గణు అంటారు విజయసాయి రెడ్డితో కనడం ఏంటి బేబింగ్ గణమేంటి నన్ను ఇక్కడ వెళ్ళిపో అనడం ఏంటి ఓట్ ఇసీస్ ఏం జరుగుతుంది ఇక్కడ అసలుకి నేను ఎక్కడికి వెళ్ళిపోవాలా నా పిల్లలు చెట్టు వెళ్ళిపోతాను నాకు నలభై రెండు ఎక్కడికి వెళ్ళిపోవాలి నేను నలభై రెండు ఎక్కడికి వెళ్తా నేను విజయసాయి రెడ్డిని సార్ అడిగే ధైర్యం నాకు లేదు సార్ ఎందుకంటే నా దగ్గర సర్కన్ఫెన్స్లో ఎవిడెన్సెస్ ఉన్నాయి కానీ పక్క ఎవిడెన్సెస్ ఒకటి సర్కన్ఫెన్స్లో ఎవిడెన్సెస్ అంటే నేను అమెరికా వెళ్లే ముందు విజయసా రెడ్డి గారిని ప్రజాదర్బారైజాగ్లో జరుగుతుండగా ఐదు వందల మంది బయట ఉన్నారు శాంతి నేను లోపలికి వెళ్ళాము ఫుడ్ బాక్స్ తీసుకుని సార్ అమెరికా వెళ్తున్నానని ఆంటీ రూమ్లోకి తీసుకెళ్ళి మోర్ దాన్ ట్వంటీ టు థర్టీ మినిట్స్ సార్ కూర్చోబెట్టి శాంతిలోని కూర్చోబెట్టి కాఫీ తాగిపించారు కాఫీ ఆఫర్ చేశారు అమెరికా వెళ్తున్నాడు మదన్ అని నేను కూడా ఆయన రైట్ పేజ్ అది హెల్దీ లోనే ఉన్నాను నేను కూడాను సార్ అన్నారు మదన్ శాంతి చాలా ఫాస్ట్ ఉంది చాలా స్పీడ్గా ఆలోచిస్తుంది నువ్వేంటి చాలా హానెస్ట్గా ఉన్నావు ఏమో సార్ దేవుడు అలా ఇచ్చాడు అమ్మాయి చాలా ఫాస్ట్ ఉంది మీరు తండ్రి వయసులో ఉన్నారు మీరే చూసుకోవాలి పాపని అంటే నేను చూసుకుంటా మాత్రం నువ్వు వెళ్ళిపో వీళ్ళు టేక్ కేర్ అన్నారు నేను అమెరికా వెళ్ళిపోయింది సార్ అది అమెరికా వెళ్ళే ముందు జరిగింది సంఘటన చెప్తున్నాను ఇన్సిడెంట్ ఇది సార్ జరిగింది సో జనవరి నుంచి ఒక నెల అంతా కూడా నాకు ఐవీఎఫ్ అని చెప్పింది ఐవీఎఫ్ కొన్నాళ్ళు ఏమో అన్న ఉండాలంటది హాస్పిటల్ చూపిస్తారు అంతా అయిన తర్వాత ఐవీఎఫ్ అన్న ఉన్నారని రెగ్యూడర్ కాదు విజయసారెడ్డి సారే అంటది అది చూపిస్తామంటే ఎవిడెన్స్ చూపిస్తూ పెద్ద ఆయన ఆయన ఎట్లా బయటకు వస్తారు అంటుంది ఆయన బయటికి రారు వేరే వాళ్ళు వస్తారు ఆయన ప్లేస్లో తండ్రిగా నువ్వు ఎగ్జిట్ అయిపోయిన లైఫ్ నుంచి నువ్వు వేరే పెళ్లి చేసుకో అని ఆమె చెప్పడు ఇది సార్ జరుగుతుంది సో నాకు జనవరి ఫిబ్రవరి మార్చ్ ఈ మూడు నెలలు ఇదే టార్చ్ జయసాయి రెడ్డి విజయసాయి సార్ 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 పెద్ద ఆయన పెద్దాయన పెద్ద ఆయన సరేనా పెద్ద సరే యాక్సెప్ట్ చేస్తాను నువ్వు ఏదో చేసి ఒక వదిలేసుకుంటా నాకు ప్రూఫ్ కావాలి నా ఆ ప్రూఫ్ పక్కా కావాలి పక్కా ఇస్తే వదిలేస్తా సో నాకు ఏప్రిల్ మార్చ్ ఏప్రిల్ ఏప్రిల్ ఆ టైంలో నేను విజయసాయి రెడ్డి గారిది ఏమి చూపించని పైసలు ఉంది నేను అడగలేను సో నాకు ఏదేదో పేర్లు చెప్పింది వాళ్ళకి పేరు ఒక్కొక్క వారం ఒక్కొక్క పేరు చెప్తాను ఇక నాకు చిరాకు వచ్చేసి ఏప్రిల్ ఎండ్లోనో మేలోనో అది డైరెక్ట్ అపోలో హాస్పిటల్ వైజాగ్ అపోలో హాస్పిటల్ వైజాగ్ వెళ్ళిపోయింది సార్ వెళ్ళిపోయి మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వెళ్ళిపోయి అక్కడ సెక్యూరిటీ లేపి నేను ఐఎమ్ ద ఫాదర్ ఆఫ్ బేబీ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పదిహేను తారీఖు ఒక బేబీ పుట్టింది శాంతి కాలింగిరి నా వైఫ్ నా పేరు మానిపాటి మదన్మోహన్ అంటే తన నా పాస్పోర్ట్ వీసా కూడా చూడలేదు టాకాటా కంప్యూటర్లో కొట్టాడు చూశాడు మీకు డాక్యుమెంట్స్ ప్రూఫ్ అన్ని చూపిస్తా నేను ఆ హాస్పిటల్లో నా పేరు ఉన్నది మీకు కావాలంటే పంచుతాను నేను డీటెయిల్స్ అన్ని కూడా ఇది సార్ జరిగింది నాకు ఆ డాక్యుమెంట్స్ ఇచ్చారా డాక్యుమెంట్స్ కూడా తెచ్చాను దాంట్లో బేబీ ఫాదర్ నా పేరే హస్బెండ్ నా పేరే ఫ్రంట్ ఆఫీస్లో ఫ్రంట్ ఆఫీస్లో కంప్యూటర్లో నేనన్నాను సార్ నాకు కేస్ కావాలి కేస్ లో డీటెయిల్స్ ఉంటాయి కదా అంటే కేసు మార్నింగ్ తీసుకుని సార్ అన్నా సార్ లెవెన్ ఓ క్లాక్ వరకు వెయిట్ చేసి కేసు తీసుకున్నాను కేస్ తీసుకుంటే నాకు ఒక చిత్రమైన పేరు కలిగింది సార్ ఆ కేస్ కూడా ఒరిజినల్స్ ఉన్నాయి తెచ్చాను హాస్పిటల్ నుంచి ఆ కేస్ లో హస్బెండ్ ప్లేస్లో పి సుభాష్ అంది పి అంటే పోతిరెడ్డి సుభాష్ ఫాదర్ బేబీ పుట్టిన తర్వాత నాలుగు తర్వాత బేబీ పుట్టిన తర్వాత ఫాదర్ వచ్చేసి పోతిరెడ్డి సుభాష్ అందింది ఆ పేరు నేను ఎప్పుడు వినలేదే ఎక్కడ వినలేదు ఎవరు ఎవరు వినాల్సి అప్పుడు నాకు రవీంద్రబాద్ దగ్గర గోల్డ్ అందించిన వ్యక్తిని గుర్తొచ్చింది క్యానిట్ ఎవరు అసలు సుభాష్ పోతిరెడ్డి సుభాష్ నేను కూడా అతను శాంతిని అడగలేదు నేను హాస్పిటల్కి వెళ్ళి శాంతికి తెలియదు నేను తనకు తెలియకుండా వెళ్ళి డాక్యుమెంట్స్ బయట తీసుకున్నాను తీసుకున్న తర్వాత నేను ఇన్వెస్టిగేట్ చేసి తీసుకున్నాను దాంట్లో సుభాష్ గారి పేరు వచ్చింది తర్వాత ఈ సుభాష్ గారి మీద మొత్తం రీసెర్చ్ చేశాను ఈ అసలు ఈ పోతిరెడ్డి సుభాష్ ఈ పోతిరెడ్డి సుభాష్ రెడ్డి పోతిరెడ్డి సుభాష్ రెడ్డి సన్ ఆఫ్ పోతిరెడ్డి కిమారెడ్డి ఫ్రమ్ పిలేరు చిత్తూరు ఆయన ఆయన ఆధార్ కార్డు ఆయన బయోడేటా కూడా ఉంది ఇస్తాను ఐ డీటెడ్ లాట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ హెక్టిక్ ఇన్వెస్టిగేషన్ హెక్టిక్ హెక్టిక్ ఇన్వెస్టిగేషన్ ఏ అంతా తీశాను ఆయన ఏంటి ఆయన ఎవరి దగ్గర పనిచేస్తాడు ఏం మనిషి అన్ని అడ్వకేట్ ఎక్కడ చేస్తాడు ఆయన నాకు తెలిసిందంటే అప్పటికి స్పెషల్ గవర్నమెంట్ లీడర్ ఫర్ రెవెన్యూ ఆంధ్ర రీజియన్ స్పెషల్ గవర్నమెంట్ లీడర్ ఫర్ రెవెన్యూ ఆంధ్ర రీజియన్ అమరావతి నేను శాంతికి చెప్పలేదు సో ఒకరోజు పిలిచాడు అడిగాను అమ్మ శాంతి ఇట్లా ఎవరు విజయ్ విజయ్సాయ మన సుభాష్ అనేది దాంట్లో విజ్ఞప్తి మా ఫ్రెండ్ అని అట్టం అవుతున్నాడు మా ఫ్రెండ్ అయితే ఫ్రెండ్గా పెట్టాలి కదా ఫాదర్ హస్బెండ్కి ఎలా పెడతాడు ఏదో ఆ రోజు అర్జెంట్గా ఉన్నాడు పెట్టాడు మీకు కాలిటీ డాక్యుమెంట్స్ చూపిస్తాను నాకు డౌట్ వచ్చి నేను ఆయనకు సుభాష్ గారికి ఒక వన్ వీక్ తర్వాత ఫోన్ చేశాను సుభాష్ గారు ఇది పరిస్థితి ఫస్ట్ మెసేజ్ పెట్టాను సుభాష్ గారు మీ పేరు ఒక పెద్దాని పేరు వస్తా ఉంది బయటికి మీకు మెసేజ్ కూడా చూపిస్తాను మెసేజ్ ఇప్పటికీ ఉంది నా దగ్గర చూపిస్తాను మీ పేరు పెద్దాని పేరు వస్తా ఉంది దీని మీద మీ స్టాండ్ ఏంటి అన్నారు లేదు నా స్టాండ్ ఒకటే మదన్ గారు నా స్టాండ్ ఒకటే ఆ బిడ్డకు నాకు ఎటువంటి సంబంధం లేదు ఆ రోజు నేను డెలివరీ రోజున వైజాగ్లో ఉన్నాను అమ్మాయి పిలిచింది నేను వెళ్ళాను అటెండ్గా సైన్ పెట్టాను అట్టట్లా పెడతాను సార్ ఫాదర్ హస్బెండ్గా నాకు లేదు లేదని పెట్టాను నేను డిఎ టెస్ట్ కన్నా రెడీ ఎక్కడికి పిలిచినా రెడీ ఆ బేబీకి నాకు ఏ సంబంధం లేదు నాకు ఒక భార్య ఉంది భార్యకు ఏళ్ళ కూతురు ఉంది నాకు ఒక ఫ్యామిలీ ఉంది మేము డైవర్స్ కాదు మాకు ఒక ఫ్యామిలీ ఉంది నాకు ఎటువంటి సంబంధం లేదు నేను అంత కక్కు పడేవాడిని కాదు అనేది రికార్డింగ్ ఉంది నా దగ్గర ఇఫ్ యూ వాంట్ నేను షేర్ కూడా చేస్తాను రికార్డింగ్ నా ఐఎం రెడీ బట్ డిఏ టెస్ట్ అనేది రికార్డింగ్ ఉంది రికార్డింగ్ షేర్ చేస్తాను సో నా ఈయన కాదు అంటాడు శాంతి ఏమో ఇన్ని రోజులు డ్రామా చెప్పింది పెద్ద చెప్పట్లేదు ఏదో పేరు చెప్పింది ఇప్పుడు నాకు ఆ బిడ్డకు తండ్రి ఎవరు తెలియదు నేను అటు ఒక ఒక చిత్రమైన పరిస్థితిలో పడ్డ వెళ్తాను నేను ఎవరితో మేడం ఛాన్సెస్ రెగ్యులర్ అమెరికన్ నాట్ ఫిజికల్లీ అంటే మాట్లాడు ఎందుకంటే ఫోన్లో మాట్లాడతాము కలుపుతున్నాం ఎందుకంటే ఐ నీట్ ఫైన్ ఆన్సర్ టు మై క్వశ్చన్ ఆ బేబీ ఫాదర్ కూడా నాకు తెలియాలి ఆమె డైలీ నాకు ఫ్రస్ట్రేషన్ నాకు ఇద్దరు ఉన్నారు సార్ అర్థం సార్ నాకు ఇద్దరు ఆల్రెడీ